హలో నమస్తే అండి. ఈరోజు నేను దోసకాయ కాల్చి చేసే పచ్చడి ఎలా చేయాలో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చేసే విధానం చూద్దామండి. దోసకాయ పచ్చడికి కావాల్సిన పదార్థాలు కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, చింతపండు, చిన్న బెల్లం ముక్క. పోపుకి కావాల్సిన నూనె, పోపుకి కావాల్సింది ఎండుమిర్చి, మినపప్పు, మెంతులు, ఆవాలు, కొద్దిగా ఇంగువ. కొత్తిమీర వేస్తున్నాం కాబట్టి ఇంగువ ఎక్కువ అవసరం లేదు, ఇష్టం లేకపోతే దీన్ని అవాయిడ్ చేయొచ్చు. దోసకాయకి నూనె రాసి దీన్ని కాల్చాలన్నమాట. దీనికి నూనె పట్టించేయాలి. కొంచెంసేపు హైలో కొంచెంసేపు మీడియంలో దీన్ని బాగా కాల్చాలన్నమాట. ఈ తొక్కంతా నల్లగా అయిపోవాలి. ఇలా కాలుతున్నప్పుడు కొద్దిగా దాన్ని తిరిగేస్తూ ఉండాలి. అలా మారుస్తూ ఉంటే ఒక పక్క ఒక పక్క కాలుతుంది అనమాట. లేకపోతే పక్క స్టవ్ మీద దీనికి కావాల్సిన పచ్చడికి కావాల్సిన పోపుని వేయిద్దాం. ఇందాక చెప్పడం మర్చిపోయాను, కొద్దిగా జీలకర్ర, చాలా కొంచెం, మినపప్పు, మెంతులు, ఆవాలు, ఇంగువ, జీలకర్ర, ఎండుమిర్చి, ఇవి పోపు. ఇవి దోరగా వేయించేసుకుందాం. పోపు వేగిపోయింది, స్టవ్ ఆపేసి పక్కన చల్లారి పెట్టేసుకుందాం. ఇంకా దోసకాయ నల్లగా కాలాలి. మనం ఇంకా ఐడియాగా ఏంటంటే ఇలా ఫోర్క్ కొన్ని దీన్ని గుచ్చి దాంతో మనం అటు ఇటు తిరిగేసుకోవచ్చు అనమాట. మన చేయి కాలకుండా ఉంటుంది. కొత్తిమీర, పచ్చిమిర్చి, బెల్లం, ఉప్పు, పసుపు, పోపు. కొంచెం పచ్చట్లో పైన కలపడానికి అట్టు పెట్టుకుని మిగతాదంతా వేసేసుకోవచ్చు. అది పచ్చళ్ళ పైన పోపు. ఇవన్నీ ఒకసారి గ్రైండ్ చేసేసుకుందాం. చింతపండు కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా సరిపోతుంది. ఇది కాలడం చాలు, కట్టేస్తున్నాను. ఒక ప్లేట్లో పెట్టి ఈ దోసకాయని ఇలా నీళ్ళు పోసేస్తే చల్లారిపోతుంది తొందరగా. చల్లారాక దాన్ని నూనెలో ఇలా అనేస్తే తొక్కంతా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి వేడి చల్లారిపోయాక మనం ఒకసారి కట్ చేసి లోపల గింజలు చేదు ఉన్నాయి అంటే చూసుకుని మిగతాది కంటిన్యూ అవ్వాలి. ఇలా మొత్తం తీసేయాలి. దీన్ని ఒకసారి ట్యాప్ కింద శుభ్రంగా కడిగేయాలి.
ఇది కట్ చేశాను. ఇందులో గింజలు బాగా చేదుగా ఉన్నాయి, అందుకోసం తీసేసాను గింజలు. చిన్న చిన్న ముక్కలుగా తరిగి అది కూడా ముక్కలు కూడా వేసి ఒకసారి గ్రైండ్ చేసేసుకోవాలి. ఇది చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకోవాలి. తరిగిన ముక్కలని మిక్సీ జార్లో వేసేస్తున్నాం. ఇలా మిక్సీ చేస్తే సరిపోతుంది. ఎంతో రుచికరమైన దోసకాయ కాల్చిన పచ్చడి ఇలా తయారు చేయాలి. ఇది బాగా పెద్దవాళ్ళు, మనం దోసకాయ ముక్కలు పచ్చడి చేస్తే తినలేరు కాబట్టి బాగా చిన్నపిల్లలు తినలేరు. అందుకని వాళ్ళ కోసం ఇది మెత్త పచ్చడి తినాలంటే కనుక ఇలా తింటే చాలా బాగుంటుంది. పచ్చి ముక్కలు గ్రైండ్ చేస్తే టేస్ట్ ఉండదు. ఈ ప్రాసెస్ లో చేస్తే దోసకాయ పచ్చడి అద్భుతంగా ఉంటుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.